Kondakarla Ava సహజ సిద్ధంగా ఉన్న జలాశయం. దాదాపు 1800 నుంచి 2000 ఎకరాల్లో విస్తరించిన ఈ జలాశయానికి సాధారణమైన రోజుల్లోనే కాకుండా సెలవు రోజుల్లో కూడాను పెద్ద సంఖ్యలో పర్యాటకులు రావడం పరిపాటి. ఇక్కడ ఉన్న సహజమైన అందాలని, అలాగే ఈ కొండల మధ్య ఉన్న ఈ సహజమైన చెరువులో విహరించడం అనేది ఒక అందమైన అనుభూతిగా వాళ్ళకి మిగులుతోంది. ఇక్కడ ఉన్న సదుపాయాలు, అలాగే వాళ్ళ అనుభూతి ఏ రకంగా పదిలపరుచుకుంటున్నారు పర్యాటకులు మనతో ఉన్నారు, మనం తెలుసుకుందాం.
చాలా మంచి place. It's a beautiful place. ఇవి లోటస్ అండి. చాలా ఎన్ నెంబర్ ఆఫ్ లోటస్ ఉంటాయి. This lake is full of beautiful lotus. Different styles of pics తీసుకోవచ్చు వీటితోని.
నేను ఢిల్లీ నుంచి వచ్చాను. వీళ్ళందరూ మా mother 10th class friends. So it's a reunion and it's amazing. Don't miss this place. చాలా బాగుంది. Even plucked our own lotuses అక్కడ. So water lilies, very pretty place.
చాలా డెవలప్మెంట్ ఉంది. అప్పుడు రోడ్ అది అంత బాగుండేది కాదు, ఇప్పుడు అదంతా వేశారు. అండ్ బోట్స్ కూడా చాలా ఇంప్రూవ్ చేశారు, చాలా బాగుంది. అప్పుడైతే తెప్పల మీద వెళ్ళాం అనుకుంటా, ఇంకా డెవలప్ అవుతుంది, అది చేస్తారు కూడా.
మేము ఢిల్లీలో ఉంటాము. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంతా ఇక్కడ వైజాగ్లో ఉన్నారు. 8 years back అనుకుంటా అండి. వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళ పిక్స్ అవి చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది. వాటర్ లిల్లీ ఎస్పెషల్లీ నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళండి అంటే వాళ్ళు, సో నేను అలా ప్లాన్ చేసుకొని వైజాగ్ వచ్చాను. నా ఫ్రెండ్స్ వీళ్ళంతా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. లేక్ అయితే చాలా సీనిక్గా ఉంది, చాలా బాగుంది.
మత్స్యకారులు వీళ్ళ హాస్పిటాలిటీ ఎట్లా?
హాస్పిటాలిటీ చాలా బాగుంది. వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఈవెన్ బోట్ మ్యాన్ మేము ఎటు తీసుకెళ్ళమంటే అటు తీసుకెళ్లారు. చాలా బాగా చేశారు. చాలా బాగా డెవలప్ అయింది. ఈవెన్ ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ చేశారు. బోట్స్ ఎక్కేటప్పుడు కూడా ఏమీ భయం లేదు. చాలా సేఫ్ ప్లేస్, చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ పేరు చెప్పండి.
మేము వైజాగ్ జగదాంబ సెంటర్ నుంచి వచ్చామండి. లాస్ట్ టైం 10 years before వచ్చాం. అప్పుడే నాకు బాగా అనిపించిందండి, డెవలప్ అవ్వకపోయినా ఎవడో ఆక్యుపై చేయలేదు, మొత్తం ఓపెన్ స్పేస్ ఉండేది, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని భోజనాలు చేసాం, అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు కొద్ది డెవలప్మెంట్ అని రిసార్ట్లు కట్టేసి మొత్తం ఏరియా అంతా బ్లాక్ చేసేసి పార్కింగ్లు లేవు, ఇది వాష్రూమ్స్ లేవు, ఏమీ లేవు. ఇదేదో డెవలప్మెంట్ అని కనబడుతుంది కానీ రేట్లు అయితే భారీగా తీసుకుంటున్నారు. దీనికి ఒక ఇది అంటూ లేదు. టూరిజం వాళ్ళు ఏమైనా చొరవ తీసుకొని దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుందండి. మన విశాఖపట్నంకి అనకాపల్లికి ఇది మంచి ప్లేస్ అండి, టూరిజంగా చాలా బాగుంటుంది.
మనకి దీని గురించి సమాచారం సోషల్ మీడియాలో కానీ లేకపోతే టూరిజంగా కానీ ఎటువంటి సమాచారం అందుబాటులో ఉంది?
యూట్యూబ్లో అయితే బాగానే ఉంది సార్, కానీ ఇక్కడ రానంది ఫెసిలిటీస్ లేవు. దానివలన ఎవరు రానంది జడుస్తున్నారు. ఫుడ్ అని కానీ వాటర్ అని కానీ ఏమీ లేవు. మెయిన్ రోడ్ వరకు, హైవే వరకు బాగానే ఉంటాయి. అక్కడి నుంచి ఒక వెహికల్ వేసుకొని రావాలంటే చాలా కష్టం. ఇక్కడికి జనాలందరూ మన వైజాగ్ బీచ్ మీద అది పడుతున్నారు, కానీ చూస్తే ఇక్కడికి వస్తారు. దీన్ని డెవలప్ చేసి అడ్వర్టైజ్ చేయాలండి. ఏపీ టూరిజం వాళ్ళు చొరవ తీసుకొని ఏదో ఒకటి చేయాలి. అది.
అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు దాదాపు 100 అడుగుల రోడ్డుని ఇప్పుడు అభివృద్ధి చేయడం జరుగుతుంది. దానికి ఆనుకొని ఈ కొండకర్ల ఆవకు వచ్చే రహదారి కూడాను అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఒక వాహనం వస్తే మరో వాహనం వెళ్ళడానికి అనువుగా లేని పరిస్థితి నెలకొని ఉంది. దానివల్ల పర్యాటకులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇక్కడ వాష్రూమ్స్ కానీ మిగిలిన పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సిన అంశాలు చాలా ఉన్నాయనేసేమో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రకృతి అందాలను ఆస్వాదించాలని వచ్చిన వారికి మాత్రం అద్భుతమైన అనుభవం అయితే మాత్రం ఎదురవుతోంది, చక్కగా ఉంటున్నది అనేసేమో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉన్న ప్రాంతంగా, అలాగే పర్యాటకులకి మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చే ప్రాంతంగా కూడాను వాళ్ళు ఆస్వాదించడం జరుగుతుంది. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ఈటీవీ న్యూస్, Kondakarla Ava నుంచి.